వేగంగా బరువు తగ్గాలంటే ఉదయాన్నే ఈ అలవాట్లను పాటించండి. ప్రస్తుతం సమాజంలో చాలామంది ఎదుర్కొంటున్న అతి ప్రధానమైన సమస్య ఉబకాయం. విపరీతంగా బరువు పెరిగి బరువు తగ్గక ఇబ్బందులు పడుతున్న వారు ఎంతోమంది ఉన్నారు. బరువు తగ్గడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నప్పటికీ ఫలితం శూన్యంగా మారడంతో చాలామంది నిరుత్సాహానికి గురవుతున్నారు. అయితే బరువు తగ్గాలి అనుకునేవారు రోజువారీ సరైన దినచర్యను పాటించాలని ఫిట్నెస్ నిపుణులు చెబుతున్నారు. బరువు తగ్గాలనుకునేవారు కొన్ని అలవాట్లను తప్పనిసరిగా అలవాటు చేసుకోవాలని, ఉదయాన్నే లేవగానే ఈ అలవాట్లను పాటించడం వల్ల వేగంగా బరువు తగ్గడం సాధ్యమవుతుందని చెప్పడం జరిగింది. ప్రతిరోజు ఉదయం నిద్రలేచిన వెంటనే పళ్ళు తోముకోకుండానే ఒక గ్లాస్ నీళ్లను తాగడం అలవాటు చేసుకోవాలి. ఇలా పరగడుపున ఒక గ్లాస్ నీళ్లు తాగడం వల్ల ఇది జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతుంది. అలాగే ఇది బరువు తగ్గడానికి కూడా సహాయపడుతుంది. అంతేకాదు, ప్రతిరోజు ఉదయం లేచిన తర్వాత యోగా చేయడం అలవాటు చేసుకోవాలి. యోగా కారణంగా మానసికంగా ఆరోగ్యంగా ఉండడమే కాకుండా బరువు కూడా బాగా తగ్గుతుంది. ఉదయం నిద్రలేచిన వెంటనే మార్నింగ్ వాక్ చేయడం అలవాటు చేసుకున్నవారు బరువు బాగా తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఉదయం ప్రతిరోజు నడవడం వల్ల శరీరంలో క్యాలరీలు ఖర్చవుతాయి. దీంతోపాటు సంతోషకరమైన హార్మోన్ల ఉత్పత్తి జరుగుతుంది. ఇది మీ బరువు తగ్గడంతో పాటు ఆరోగ్యంగా ఉంచేలా చేస్తుంది. అలాగే ప్రతిరోజు ఉదయం లేచిన తర్వాత వ్యాయామం చేయడం అలవాటు చేసుకోండి. దీంతో ఉబకాయం సమస్య నుంచి మంచి ఉపశమనం పొందే అవకాశం ఉంది. అంతేకాదు, ఉదయం పూట ఆరోగ్యకరమైన ఆహారాన్ని అల్పాహారంగా తీసుకోవాలి. నూనెలో డీప్ ఫ్రై చేసిన పదార్థాలకు స్వస్తి పలకండి. బరువును నియంత్రణలో ఉంచే పోషకాలు సమృద్ధిగా ఉండే ఆరోగ్యకరమైన ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. మంచి ఆహారపు అలవాట్లు, క్రమశిక్షణతో కూడిన జీవన విధానం మిమ్మల్ని బరువు తగ్గేలా చేస్తాయి. ఇక ఈ అలవాట్లను మన జీవితంలో ఒక భాగంగా చేసుకుంటే వేగంగా బరువు తగ్గవచ్చు. అదేవిధంగా ఆరోగ్యంగా కూడా జీవించవచ్చు. ఈ వీడియో కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే. దీనిని వైద్య సలహాగా మాత్రం భావించకూడదు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.